ఫ్రెండ్స్, తుపాకీతో బెదిరించి మహిళను రేప్ చేసిన MP వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తుపాకీతో బెదిరించి అత్యాచారం చేసి ప్రజ్వల్పై మహిళ ఫిర్యాదు. వివరాలు చూస్తే, జేడీఎస్ MP Prajwal రేవణ్ణపై నమోదైన లైంగిక దౌర్జన్యం కేసుకు సంబంధించి అక్కడ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. హసన్కు చెందిన జేడీఎస్ మహిళా కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదుపై ఆధారంగా ప్రజ్వల్పై అత్యాచారం కేసు నమోదు చేశారు. వీటితో పాటు అసభ్యంగా ప్రవర్తించడం, బెదిరించి అభ్యంతరకర ఫోటోలు తీయడం వంటి అభియోగాలు మోపారు. తుపాకీతో బెదిరించి ప్రజ్వల్ నాపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ దారుణాన్ని అతడి మొబైల్ ఫోన్లో చిత్రీకరించాడు. MP క్వార్టర్కు తీసుకువెళ్లి తుపాకీ చూపించి బెదిరింపులకు పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే నన్ను, నా భర్తను చంపేస్తానని బెదిరించాడు. తనకు సహకరించకపోతే ఆ ఫోటోలు, వీడియోలను బహిర్గతం చేస్తానని హెచ్చరించాడని బాధిత మహిళ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఏ దేశంలో ఉన్నా పట్టుకొస్తామని సీఎం అయితే అంటున్నారు. లైంగిక దౌర్జన్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్ రేవణ్ణ దుబాయ్ నుంచి జర్మనీ పారిపోయాడని వార్తలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అతడిపై అత్యాచారం కేసు నమోదు చేసినట్లు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయన ఎక్కడున్నా కూడా పట్టుకొస్తామని స్పష్టం చేశారు. ప్రజ్వల్ను రక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఆరోపించిన సీఎం వారికి తెలియకుండా నిందితుడు దేశం నుంచి పారిపోలేడన్నారు. ఈ క్రమంలో అతడి దౌత్య పాస్పోర్ట్ను రద్దు చేయాలని ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేశారని అన్నారు. అది రద్దు అయితే అతడు విదేశాల్లో ఉండడానికి వీలుండదని అయితే ఆయన చెప్పడం జరిగింది.